Hello everyone, welcome back to our channel VS pharma beginner. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఇన్ జనరల్గా ఎవరికైనా acidity కండిషన్స్ ఉన్నప్పుడు, స్టమక్ పెయిన్గా అన్నప్పుడు అందరి నోట వచ్చే ఒక మాట pantop. అసలు ఏమిటి ఈ pantop ట్యాబ్లెట్, ఎలా పనిచేస్తుంది, ఎవరు తీసుకోవచ్చు, ఎవరు తీసుకోకూడదు, ఎంత ఎంజీ తీసుకోవాలి, వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్గా pantop అనేది ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్ క్లాస్కి చెందిన ఒక డ్రగ్. ఇది ట్యాబ్లెట్స్ రూపంలోను, ఇంజెక్షన్ రూపంలోను, సిరప్స్ రూపంలోను మన అందరికీ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఎప్పుడైతే మన స్టమక్లో పెరైటల్ సెల్స్ అనేవి యాసిడ్ సెక్రేషన్ని పెంచుతాయో, ఈ pantop అనేది ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్ కాబట్టి యాసిడ్ సెక్రేషన్ని తగ్గించడమే కాకుండా H+K+ ATPase అనే ఎంజైమ్ని బైండ్ చేస్తుంది. సో that acidity నుండి కొంచెం ఉపశమనం కలిగిస్తుంది. ఈ ప్యాంటాప్రజోల్ అనేది ఎవరు వేసుకోవచ్చు అంటే acidity కండిషన్స్తో బాధపడుతున్న వారు, జొలింగర్ ఎలిసన్ సిండ్రోమ్స్తో బాధపడుతున్నవారు, స్టమక్ మరియు డ్యూడెనల్ అల్సర్స్తో బాధపడుతున్నవారు, హెలికోబాక్టర్ పైలోరీ ఇన్ఫెక్షన్స్తో బాధపడుతున్నవారు, ఎన్ఎస్ఐడ్స్ ఉపయోగించి పెయిన్ వచ్చిన వారు కూడా ఈ ట్యాబ్లెట్ని ఉపయోగించవచ్చు. ఈ ట్యాబ్లెట్ని ఎవరు ఉపయోగించకూడదు అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, లాక్టేటింగ్ ఉమెన్ కానీ, లేకపోతే ఎవరైతే కాలేయ సంబంధిత లివర్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారో అటువంటి వాళ్ళు ఈ ట్యాబ్లెట్స్ని యూజ్ చేయకూడదు. ఈ ట్యాబ్లెట్స్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసరికి వామిటింగ్స్, హెడేక్, ఎక్కువ కాలం ఉపయోగిస్తే కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, రుమటాయిడ్ అర్థరైటిస్ వంటి నొప్పులతో బాధపడవచ్చు. ఈ ట్యాబ్లెట్ అనేది 40 mg తీసుకోవాలి. ఒక ట్యాబ్లెట్ ఉదయాన్నే బిఫోర్ బ్రేక్ఫాస్టే తీసుకుంటారు ఈ ట్యాబ్లెట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.